Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ప్రభుత్వంలో పెండింగ్ పదవులపై కూటమి సర్కార్ దృష్టి పెట్టింది. అటు నామినేటెడ్ పదవుల విషయంలోనూ సైతం ఒక స్పష్టతకు వస్తుంది. టీటీడీతో పాటు సహా అన్ని కీలక పదవులపై Chandrababu క్లారిటీకి వస్తున్నారు. పవన్తో చర్చించి నిర్ణయం తీసుకొనున్నారు. అత్యంత కీలకంగా భావించే టీటీడీ చైర్మన్ పదవి విషయంలో ఇప్పటికి కూడా ఒక స్పష్టత వచ్చినట్టు తెలుస్తుంది. అయితే తాజాగా డిప్యూటీ స్పీకర్తో పాటు చీఫ్ విప్ పదవికి పేర్లు ఖరారు చేసినట్టు కూడా సమాచారం. జూన్ 4న ఫలితాలు వచ్చాయి. అదే నెల 12న సీఎంతో పాటు మంత్రులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. తర్వాత అసెంబ్లీ సమావేశాలు జరిపి స్పీకర్గా చింతకాయల అనే పాత్రను ఎంపిక చేశారు. సో వెనువెంటనే డిప్యూటీ స్పీకర్ పదవిని సైతం భర్తీ చేస్తామని ప్రచారం జరిగింది. కానీ వివిధ సమీకరణాల దృష్ట్యా అప్పట్లో పెండింగ్ పెట్టారు ఆ పోస్ట్ని. సో ఇప్పుడు 2 నెలలు సమీపిస్తుండటంతో డిప్యూటీ స్పీకర్ పోస్ట్తో పాటు చీఫ్ విప్, ఇతర విప్ పదవులపై భర్తీపై దృష్టి సారించింది కూటమి సర్కార్. సో డిప్యూటీ స్పీకర్గా కాల్వ శ్రీనివాసులు ఎంపిక చేశారు. చీఫ్ విప్గా జీవి ఆంజనేయుల పేరును ఖరారు చేశారు. సో కూటమిలో 135 అసెంబ్లీ సీట్లు రావడంతో ఆ టీడీపీకే చీఫ్ విప్ పదవి కేటాయించాల్సి వచ్చింది. డిప్యూటీ స్పీకర్ పదవి చాలా పేర్లు వినిపించాయి. కానీ Chandrababu మాత్రం మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులు వైపే మొగ్గు చూపారు. ఉత్తరాంధ్రకు స్పీకర్ పదవి కేటాయించడంతో రాయలసీమకు డిప్యూటీ స్పీకర్ పదవి ప్రకటిస్తున్నట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీలో చాలా మంది సీనియర్లు మంత్రి పదవులు ఆశించారు. కేబినెట్లో చోటు దక్కుతుందని చాలా మంది అంచనా వేశారు. కానీ అందరి అంచనాలు తారుమారు చేస్తూ ఈసారి కేబినెట్లో కొత్త వారిని తీసుకుంటున్నారు Chandrababu. సో దాదాపు 10 మంది వరకు కొత్తగా శాసనసభకు ఎన్నికైన వారే ఉన్నారు దాంట్లో. దీంతో పార్టీలో సీనియర్లకు ఒక రకమైన ఒక అసంతృప్తి వ్యక్తమవుతుంది. అయితే కూటమి ప్రభుత్వం ఉన్న దృష్ట్యా ఆ నిర్ణయం తప్పనిసరిగా మారింది. అయితే కేబినెట్తో సమానమైన హోదా ఆయన చీఫ్ విప్ పదవిపై చాలా మంది ఆశలు పెట్టుకున్నారు. ముఖ్యంగా ధూళిపాళ నరేంద్రకు ఆ పదవి దక్కుతుందని అందరూ ఒక అంచనాకు వచ్చారు. అయితే పల్నాడు జిల్లాకు మంత్రివర్గంలో స్థానం లేకపోవడంతో వినుకొండ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులకు చీఫ్ విప్గా నియమించాలని నిర్ణయించిన సమాచారం. వాస్తవానికి ధూళిపాళ నరేంద్రకు తనకు తప్పకుండా మంత్రి పదవి వస్తుందని భావించారు. కానీ సామాజిక సమీకరణలో భాగంగా ఆయనకు ఆ ఛాన్స్ దక్కలేదు. పోనీ చీఫ్ విప్ పదవితో సంతృప్తి పరుస్తారని అనుకుంటే అది కూడా దక్కకుండా పోయింది. ఇక విప్ పదవులకు సంబంధించిన 14 మందికి అవకాశాలు దక్కనున్నాయి. అయితే 3 పార్టీల మధ్య సర్దుబాటు చేస్తున్నట్టు తెలుస్తుంది. జనసేన నుంచి ఇప్పటికే 4 పేర్లను పవన్ సిఫారసు చేశారు. అయితే పార్టీ ఫ్లోర్ లీడర్గా మంత్రి నాదెండ్ల మనోహర్, ఇంకా జనసేన చీఫ్ విప్గా లోకం మాధవి నియమించనున్నారు. బీజేపీ నుంచి చీఫ్ విప్గా సుజనా చౌదరి పేరు ఖరారంటే తెలుస్తుంది. ఇప్పటికే బీజేపీ ఫ్లోర్ లీడర్గా విష్ణుకుమార్ రాజు నియామకం అయ్యారు. టీటీడీ బోర్డుతో పాటుగా రాష్ట్ర స్థాయి నామినేటెడ్ పదవులపైన 1-2 రోజుల్లో అధికారిక ప్రకటన వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.